అందరికీ ప్రైజ్లాడండి. భర్తకున్న భక్తి హృదయాన్ని అర్థం చేసుకొనని మీకాలు. వివాహ జీవితం అనేది దేవుని దివ్య సంకల్పమై ఉన్నది. అది దేవుని తలంపు అనేది వాక్యపు వెలుగు తెలుపు సత్యము. మ్యారేజెస్ మేడ్ ఇన్ హెవెన్ అనే సామెత అందువలనే వచ్చియుండును. రెండో సమూయేలు తొమ్మిది రెండు ప్రకారము దావీదు రాజనేది మొదలు తన హృదయంలో దేవుని సన్నిధికి సంకేతమైన దేవుని నిబంధన మందసమును తిరిగి తీసుకుని రావాలనేది తలంపు కలిగి ఉండెను. His heart really craves for the holy ark of the living God. అందుకే అతడు తన రాజ్యాధిపతులను సమావేశపరిచి ఏ రీతిని నిబంధన మందసమును తిరిగి తమ మధ్యకు తేగలమాయని విచారించుచుండెడివాడు. దైవ కార్యం ముందు చేయాలనేది దావీదుకున్న దృఢమైన అభిప్రాయము. ఏలయనగా ఆనాడు ఎక్కడ దేవుని నిబంధన మందసముండునో అక్కడ దేవుని సన్నిధి ఉండుననియు, దేవుడే తన ప్రజలకు జయము అనుగ్రహించగలననియు నమ్ముచుండెడివారు. ఆ కారణం చేతనే సమూయేలు నాలుగో అధ్యాయం ఒకటి రెండులో ఇశ్రాయేలీలు యుద్ధంలో క్రితంలో జయం రాలేదు గనుక ఇప్పుడు మందసాన్ని తెచ్చుకున్నట్లు కనబడుచున్నది కదా, దేవుడు తన సన్నిధి మాతోనుంటే మేము జయించగలము అనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలియచున్నది. ఇదంతా దావీదు హృదయంలోనున్న భారము. ఏ విధం చేతనైనా దేవుని మందసాన్ని తెచ్చుకోవాలి అనేదే దావీదుకున్న మనసులోని మంట. కానీ మీకాలుకు అట్టి విధమైన అభిప్రాయాలే ఉన్నట్లు కానరాదు. భర్తకున్న పవిత్రమైన దైవికమైన కోరికను అర్థం చేసుకొని తాను కూడా భర్తతో ఏకీభవించాలి అనే దైవికమైన కోరిక లేని వ్యక్తిగా ఉన్నది. భర్త మనసే తనదయ్యుండే ఆత్మీయ ఏకత్వాన్ని కలిగిన స్త్రీగా ఈమె కనపడదు. భర్తదొక దారి, ఆమెదొక దారి. తన తండ్రి వలె అవసరమైనప్పుడు దేవునికి మొక్కి తక్కిన సమయాల్లో సొంత ఇష్టాలు చేసుకోవచ్చులే అనే స్వభావం కలదిగా మీకాలు కనబడుచున్నది. ఈనాడు చాలా కుటుంబాల్లో ఇదే స్థితి కనబడుచున్నది. భర్తదొక మాట, భార్యదొక మాట. ఏదైనా లోకానుసారమైన విషయాల్లోనైతే ఇద్దరూ చక్కగా ఏకీభవించరు. కానీ దైవిక కార్యాలలో ఏకభావాన్ని కలిగి ఉండటం లేదు. భార్య భర్తలే ఇంత విరుద్ధ భావాల్లో నుండుట సాగితే ఇక కుటుంబంలో ఉండే పిల్లల స్థితి ఎట్లుండో ఆలోచించుకుందాము. సోదరి, నేను నిన్నొక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నీ భర్తతో మంచి విషయాలన్నిటిలో నువ్వు ఏకీభవించుచున్నావా? ప్రశ్నించుకొనుము. నీ మనస్సు మార్చుకో.